హాయ్ అండి అందరికీ. ఈరోజు బ్లాగ్ ఏంటంటే లాస్ట్ అండ్ స్కూల్లో జాయిన్ చేసాం కదండి. కావాల్సినవన్నీ వస్తువులు కొనాలండి. బుట్ట, carriage, water bottles, school bags ఇలాంటివన్నీ తీసుకురావడానికి ఈరోజు షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే చూసి ఎంజాయ్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రిడ్జ్లో ఎంత బాటిలీలు?
అరే. ఏది?
3, 4, 6, 7.
నాకు నేనే చేస్తాను నమ్మద్దు.
బిల్ అయితే 1000 రూపీస్ అయిందండి. బుట్ట ఒకటి 80 రూపీస్ పడింది. 2 బాటిల్స్ కొన్నాను. నెక్స్ట్ వచ్చేసి 2 క్యారేజెస్ అండి. క్యారేజెస్ రెండు 500 ఏమో అయినాయండి. 550 ఏమో తీసుకున్నాడు. పెద్దది ఎందుకంటేనండి మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇద్దరికి. మార్నింగ్ ఎర్లీగా వెళ్తారండి, 7:30 కల్లా వెళ్ళిపోతారు కాబట్టి టిఫిన్ కూడా అక్కడే చేయాలి. ఆ చిన్న క్యారేజ్ ఏమో నాకు హాస్పిటల్కి తీసుకెళ్ళడానికని తీసుకున్నాను.
నేను చూపించానా? ఇదో ఫ్రెండ్స్, గోళ్ళ కట్టారా ఇందాక వీడియో దిగుతాను కదా, ఇప్పుడు మళ్ళీ అమ్మ కింద దిగి మళ్ళీ వీడియో తీస్తాను.
తర్వాత నెయిల్ కట్టరు.
ఛార్జింగ్ లేదు, దీపడిపోయింది, మళ్ళీ ఛార్జింగ్ పెట్టాలి. బుట్ట తీసుకున్నా, బాటిల్, ఇది రబ్బర్ బ్యాండు, స్మెల్, గోళ్ళ కత్తెర, బొట్టు బిళ్ళలు, క్యారేజీ, ఇంకో క్యారేజీ, బుట్ట కూడా ఉండాలి. అలాగే ఇంకోటి ఉన్నాయి, అవి మా అమ్మ తీసుకురావాలి. మనం ఒకటి తీసుకొచ్చానా?
తనైతే ఏమేమి తీసుకున్నానో చెప్తా ఉంది. బ్యాక్గ్రౌండ్లో ఏదో మ్యూజిక్ వస్తుంటే వాయిస్ తీసేసానండి, కాపీరైట్ స్ట్రైక్ వస్తుందని చెప్పేసి సాంగ్ ఏదో వినిపిస్తుంటే తీసేసాను. ఏమేమి కొన్నామన్నీ చెప్తా ఉండింది. 2 బ్యాగ్స్ తీసుకున్నామండి, 2 బాటిల్స్, 2 క్యారేజెస్, ఒక బుట్ట తీసుకున్నాము. ఇంకా వీళ్ళకి స్కూల్ కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ డే నుంచి పంపిస్తున్నాము స్కూల్కి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి.
ఇంకా ఏం లేవు. అలాగే ఇంట్లో కొన్ని కొన్ని కొనుక్కొచ్చినవి ఉన్నాయి, అవి మా అమ్మ తేవద్దన్నది, అందుకే తేలేదు. కొన్ని అయితే ఇంకా తెచ్చా.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. మేమైతే